ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మ ముఖము నుండి వేదము, వాల్మీకి మహర్షి కంఠము నుండి శ్రీమద్ రామాయణము అనే ఆణిముత్యాలు మానవజాతికి దొరికినవి. రామాయణంలోని కాండములన్నిటిలోనూ సుందరకాండము శిరోరత్నము. భగవద్గీత వలనే సుందరకాండ నిత్య పారాయణ గ్రంథమై భక్తుల మనోభీష్టాలను సిద్ధింపజేయుచున్నది. సుందరకాండలో మొత్తం అరవై ఎనిమిది సర్గలు ఉంటాయని మనకు అవగతమే. కానీ కొన్ని సర్గలలో రెండు వందల పన్నెండు శ్లోకాలు కూడా ఉన్నాయి. ఇన్ని సంస్కృత శ్లోకాలు పఠించాలి అంటే సమయాభావము, సంస్కృత భాషలో కష్టతరము. కావున వాని భావాన్ని సరళమైన తెలుగులో చెప్పుకోవాలన్నదే నా ఈ తాపత్రయం. ఈరోజు మనం సుందరకాండములోని మొదటి సర్గము గురించి చెప్పుకుందాం. ఈ సర్గలో హనుమంతుడు సముద్రమును దాటుట, మైనాకుని స్వాగతము, సురసను జయించుట, సింహికావధ, లంకా శోభను గాంచుట అనే అంశములతో రెండు వందల పన్నెండు శ్లోకాలు ఉన్నాయి. తతో రావణ సీతాయా సీతాయా శత్రుకర్షణః ఇయేష పదమన్వేష్టుం చారణాచరితే పతిః. జాంబవంతుని చేత ప్రేరేపింపబడిన మహావీరుడు, హరివీర భయంకరుడు అయిన హనుమంతుడు రావణునిచే అపహరింపబడిన సీత జాడను వెదకుటకై ఆకాశ మార్గాన్న వెళ్ళుటకు నిర్ణయించుకొనెను. మహేంద్రగిరి తలమున ఉన్న హనుమ జలాశయములోని ఒక మహాగజము వలె ఉన్నాడట. సూర్యునకు, మహేంద్రునకు, బ్రహ్మదేవునకు, వాయుదేవునకు నమస్కరించి తూర్పునకు తిరిగి దక్షిణ దిశగా వెళ్ళదలిచిన వాడై తన కాయమును పెంచెను. ఆ క్షణమున ఆంజనేయుడు పున్నమి నాడు ఉప్పొంగు సముద్రం వలె కనిపించెనట. మహేంద్ర పర్వతమును చూచి మారుతి గట్టిగా అదుముట చేత భూతములచే ఈ కొండ పగలగొట్టబడుచున్నదాయని తాపసులు కలత చెందిరట. విద్యాధరులు భయపడి తమ స్త్రీలతో ఆకాశమునకు ఎగిరిపోయిరి. పర్వతాకారుడైన వాయునందనుడు మొసళ్లకు నిలయమైన సముద్రమును లంఘింపదలుచుచున్నాడు. శ్రీరామ కార్యార్థమై సుగ్రీవుని ఆజ్ఞ మేరకు దాట సఖ్యము కాని సముద్రము ఆవలి ఒడ్డుకు చేరగోరుచున్నాడు అని మహర్షులు సిద్ధులు అనుకునే మాటలను విద్యాధరులు వినుచున్నారు. పర్వత సదృశుడైన మారుతి ఒక్కసారి ఒడలు విరుచుకుని ప్రళయకాల మేఘము గర్జించినట్లు మహానాదమును చేసెను. ఆ సమయాన మారుతి లాంగూలము గరుత్మంతునిచే కొనిపోబడు మహాసర్పము వలె కానవచ్చుచుండెను. వానర శ్రేష్ఠుడైన హనుమ అంగదాది వానరులతో రామబాణము వలె నేను వేగముగా లంకకు పోయెదను. సీతామాతను అచ్చట కాంచలేకున్నా సురలోకమునకును పోయెదను. అచ్చట కూడా మాతను దర్శించలేకున్నా రావణుని బంధించి లంకను పెకిలించి తీసుకుని రాగలవాడను. కృతకృత్యుడనైతే సీతామాతను తీసుకుని రాగలను అని ఆంజనేయుడు అంతరిక్షమునకు ఎగసెను. మారుతి దక్షిణ దిక్కునకు సాగిపోవుట లంకకు అరిష్టము. వాయుపుత్రుని నీడ పది యోజనముల పొడవు, ముప్పది యోజనముల వెడల్పు కలదై నీటిపై మనోహరముగా ఉండెను. ఆయన ఆ సమయాన్న రెక్కలు గల పర్వతము వలె భాసిల్లుచుండెనట. ఆకాశాన్న పయనిస్తున్న హనుమపై దేవతలు గంధర్వులు పుష్పవర్షములు కురిపించిరి. రామ కార్యార్థ సిద్ధికై సీతాన్వేషణకై వెడుతున్న హనుమకు సూర్యుడు తాపాన్ని కలిగింపలేదు. వాయుదేవుడు తన పుత్రుని శ్రమను తొలగించుటకై చల్లని గాలులు వీచుచుండెను. అలసట లేక గంభీరంగా అవలీలగా శీఘ్రంగా పయనించుచున్న కపివరుని గాంచి నాగులు, యక్షులు, దిక్పాలురు, దేవతలు, పక్షిగణములు నుతించెను. హనుమంతునకు నేను సహాయపడవలెను. నేను ఇంతటి వాడనగుటకు ఇక్ష్వాకు ప్రభువైన సగరుడే కారకుడు. ఇతడు ఆ ఇక్ష్వాకు వంశ సచివుడు. కావున ఇతడు ఏ శ్రమకు గురికారాదు. నేను ఈ కపీశ్వరునకు విశ్రాంతి కలిగించెదా. ఇతడు కొంత తడవు ఇక్కడ విశ్రమించి ప్రయాణ శేషమును సుఖముగా కొనసాగింపగలడని సముద్రుడు నిండు మనస్సుతో తలచెను. సముద్ర జలములలో దాగియున్న గిరిసత్తముడు బంగారు శిఖరములు కలవాడును అయిన మైనాకునితో ఈ కపివరుడు మనకు అతిథి, పరమ పూజ్యుడు. కావున నీటి నుండి వెంటనే వెలుపలకు రమ్ము అని మైనాకుని సముద్రుడు ప్రోత్సహించుచున్నాడు. ఈ విధముగా హనుమ సముద్ర లంఘనము నిరాటంకముగా కొనసాగుచున్నది.
రామభక్త హనుమాన్కి మైనాకుని స్వాగతము తరువాతి వీడియోలో చెప్పుకొనగలము. సుందరకాండ మొదటి సర్గ సశేషం. సర్వం శ్రీ సీతారామ హనుమ దివ్య చరణారవిందార్పణమస్తు.